హలో అండి, Olay natural aura day cream గురించి తెలియజేయబోతున్నాను. ఈ క్రీమ్ అమెజాన్లో 4.2 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 2K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 4.3 రేటింగ్తో ఉందండి. ఈ క్రీమ్ ఆల్ స్కిన్ టైప్స్కి సూట్ అవుతుందండి. కంట్రీ ఆఫ్ ఒరిజిన్ అంటే థాయిలాండ్. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే నరిషింగ్, మాయిశ్చరైజింగ్ అండి. ఈ ప్రోడక్ట్లో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే ఇందులో niacinamide, vitamin B3, pro vitamin B5, vitamin E ఉన్నాయండి. ఈ 3 విటమిన్స్ కలిసి మన స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది, మన స్కిన్ టోన్ని లైటన్ చేస్తుంది, మన స్కిన్ మీద ఉన్న డార్క్ స్పాట్స్ని, పిగ్మెంటేషన్ని రెడ్యూస్ చేస్తుంది, మన స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది, సన్ డ్యామేజ్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది, మనకు ఒక రేడియంట్ హెల్తియర్ గ్లోయింగ్ స్కిన్ని 14 డేస్లోనే ఇస్తుందండి. రివ్యూస్ విషయానికి వస్తే 7,000 మంది పైగా రేటింగ్ ఇచ్చారు. వారిలో 1 star rating 5%, 2 star rating 4%, 5 star rating 54%, 4 star rating 26% ఇచ్చారండి. ఈ రివ్యూస్లో ముఖ్యంగా తెలియజేసిందండి అమెజాన్ సంబంధించి అంటే ప్యాకేజింగ్ సంబంధించి యూజ్డ్ ప్రోడక్ట్ పంపించారని, డ్యామేజ్డ్ ప్రోడక్ట్ పంపించారని, డ్రై అయిపోయిందని, డూప్లికేట్ ఫేక్ ప్రోడక్ట్ పంపించారని, ఎక్స్పైర్ అయిన క్రీమ్ పంపించారని, డ్రై అయిపోయిందని, ఇలా అమెజాన్లో కొనకండని దాదాపు 60 మంది రాశారండి. తర్వాత వర్స్ట్ ప్రోడక్ట్ అని చెప్పి 15 మంది, వేస్ట్ ఆఫ్ మనీ అని 10 మెంబర్స్ రాశారు, not for oily skin అని 8 మంది, burning sensation, itching, breakouts, pimples, allergic reaction, ఇలా యాక్నే ప్రాబ్లం ఇలా కనిపించిందని చెప్పి మరో 8 మంది రాశారండి. ఎటువంటి రిజల్ట్స్ చూపించలేదని not good అని 5 మంది రాశారు. 50 గ్రామ్స్ ప్యాక్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో 381 రూపాయికి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.